హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి సాయంత్రం వీడియో చేస్తున్నానండి. మా నాన్న పెండ అనేది తీసుకొచ్చారు, అందుకనేసి చాన్పేద్దామనేసి నీట్గా అంత అయితేనైతే ఊపుకున్నాను నేను.
అనుకో. రాత్రి స్నానం చేసేది కూడా పడుతుంది. ఫస్ట్ నేను చెప్పులు వేసుకోవాలా?
కడుక్కో. హలో, ఏమో సన్న మంచిది కొట్టేసి చిన్న చిన్న.
పిల్లలు ఉపయోగపడేటట్టు తీయకు, చేతి దగ్గరికి వెళ్ళిరా కొంచెం.
బయట ఒకటి, లోపల ఒకటి. తీసుకురా. నేను ముగ్గు.
సరుకులు అయితే తెచ్చుకున్నానండి. ఇవి నెలకు సరిపడా సరుకులు తెచ్చుకుంటా అండి. ఎప్పుడైనా సరే ఇంతే తెచ్చుకుంటామండి. మేము వచ్చిన దాంట్లో ఫస్ట్ అయితే సరుకులే తీసుకొచ్చుకుంటాను శాలరీ రాగానే. ఇవి ఆయిల్ ప్యాకెట్స్ అండి.
నెల రోజులు వస్తాయండి ఇవన్నీ. ఇవైతే పోయిన నెల తీసుకొచ్చిన సరుకులండి. ఇందులో కొన్ని ఉన్నాయి, మినపప్పు, కందిపప్పు, పసుపు ప్యాకెట్ ఇవన్నీ ముందే ఉన్నాయండి. అందుకే అవన్నీ తీసుకురాలేదు. పిల్లల కోసం అయితే ఇగో ఇవి చాకోస్ తీసుకొచ్చానండి పిల్లల కోసము. అయితే ఇది పాల డబ్బా వచ్చేసి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. అందుకనేసి మేము ఎప్పుడు ఇవే పౌడర్ వాడతామండి. అందువల్ల ఆఫర్లో ఉందని తీసుకొని వచ్చానండి. మా వారి కోసం అయితే ఈ గోధుమ పిండి అండి. మా వారు ఏం చేస్తారంటే
మాకు కూడాను.
నైట్ చపాతి మా వారు తింటారండి. ఆయన కోసమని 5 కేజీల గోధుమ పిండి ప్యాకెట్ ఒకేసారి తీసుకొస్తానండి. 5 కేజీల గోధుమ పిండి ప్యాకెట్. ఆయన మార్నింగ్ రవ్వ తింటారు, ఉప్మా రవ్వ తింటారండి. అందుకనేసి ఇగో ఉప్మా రవ్వ కోసం ఇది. ఇవన్నీ ఇప్పుడు ఈ డబ్బాలలో చదివేయాలండి. ఈ డబ్బాలలో ఆడబడతాయండి సరుకులు. అందుకనేసి 2 డబ్బాలలో ఎట్లా ఒకట్లా సరి చేసి తీసి చదరాలండి ఇవన్నీ. ఇప్పుడు దగ్గర చదిరేది ఆల్రెడీ ఉన్నాయి కదా, అందులోనే ఇక కొంచెం అనేసి సరిపించుతాం అనేసి తీసుకున్నానండి. ప్యాకింగ్ చేద్దామంటే ప్లేస్ అనేది లేదు కండి. డబ్బాలలో నింపాలంటే ఆ డబ్బాలన్నీ ఎక్కడ పెట్టాలో తెలియదు. మా పిల్లల కోసం హార్లిక్స్ అండి. మా చిన్న పాప ఇది చూసిందంటే ఇక మొత్తం తినేసిద్ది, తానే తినేసిద్దండి. తనకు కనపడకుండా దాస్తానండి. ఈ సబ్బులు, అంట్ల సబ్బులు, బట్టల సబ్బులు, ఫేస్ అవుపడకుండా పర్లేదు. ఇవి బ్రష్ తీసుకొచ్చానండి. బ్రష్ బట్టలు ఉతకడానికి బ్రష్ తీసుకొచ్చానండి. డిమార్ట్లో మంచి ప్రైస్ ఉందండి. చాలా తక్కువ ప్రైస్లోనే అన్నీ వచ్చేస్తున్నాయి. చూడు ఎంత సాఫ్ట్గా ఉందో, బాగుందండి బ్రష్. కిస్మిస్లు ఇవన్నీ తీసుకొచ్చాను మా పిల్లల కోసం. పెన్సిల్ బాక్స్. మా అమ్మ అయితే 2 డేస్కి ఒకసారి పెన్సిల్ అయిపోయేసి మమ్మీ పెన్సిల్ కొని పెన్సిల్ కొని అంటుందండి. అందుకనేసి తన కోసం బాక్స్ ఇది తనకు చూపించను, తనకు చూపిస్తే అయిపోజేసిద్ది. అందుకనేసి తను చూపించకుండా ఇందులోనే వేసేస్తానండి. ఇవి సబ్జా గింజలు. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, మా పిల్లల కోసము సబ్జా గింజలు తీసుకొచ్చానండి. దగ్గరికి మా పిల్లల కోసం సబ్జా గింజలు అండి ఇవి. ఎండాకాలం వస్తుంది కదా, వేడి చేయకుండా ఉండటం కోసం అనేసి సబ్జా గింజలు తీసుకొచ్చానండి. ఇవి హార్లిక్స్. వాళ్ళకి బిస్కెట్స్ ప్యాకెట్స్ అండి. చాలా వాళ్ళకి ఎప్పుడు వచ్చినా ఇట్లా పెద్ద పెద్ద ప్యాకెట్స్ తీసుకొస్తాము. పొద్దున ఆల్రెడీ సీల్ తీశారు. సీల్ తీసి ఒక ప్యాకెట్ తీసి అయిపోజేశారు కూడా, అయిపోయింది కూడా. ఇంక ఇవి బిస్కెట్ ప్యాకెట్స్. నట్స్ చాయిస్ అంట అండి. మంచిగా ఉంటాయి, బాగుంటాయి.
Not chocolates.
కొబ్బరి బిస్కెట్స్.
ఇగో వాళ్ళ చాకోస్ చాకోస్ తింటారు కదండి, బయటే ఉంచుతాను. ప్రస్తుతానికైతే ఇందులో పట్టేసినాయండి. అసలు అయితే పట్టల కోసం లంచ్ బాక్స్లో స్నాక్స్కి మా చిన్న పాప ఏమీ లేదంటుందండి. ఇది వచ్చేసి నాకు 39 రూపీస్ పడ్డదండి. చిన్నది స్టీల్ బాక్స్ లాగా ఉంది, బాగుందండి. క్లాత్ ఫైబర్ లాగా మంచిగా ఉందండి.
ఆయిల్ ఆయిల్
ఇదైతే రావట్లేదు,
నువ్వు తీసేటప్పుడు వస్తుందిలే.
తర్వాత అయితే తీస్తానండి. ఈ పౌడర్ డబ్బాలు, ఈ పేస్ట్, ఈ బయట, ఇది బయటే ఉంటుంది, ఇది బయటే ఉంటుంది. ఈ ఆట దీనికోసం అయితే ఇక ప్రత్యేకంగా డబ్బా కొనాలండి ఒకటి, దీనికైతే లేదు. సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇప్పుడు ఇవైతే ఇక అయిపోయినాయి.
ఒక్క నిమిషం, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఇవే అండి సరుకులు. ఇక ఇవి డబ్బాలలో పేర్చాను. ఇగో ఇవి. ఈ పౌడర్ అయితే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. ఇది 189 రూపీస్ అండి. దీనికి 1 ఫ్రీ ఇచ్చారు. ఇవి మాకైతే సంవత్సరం వస్తుందండి. ఈ పౌడర్ అయితే మా పిల్లలకి సంవత్సరం వస్తుంది ఒక్క డబ్బా. మేము 2 డబ్బాలు అయితే రెండు సంవత్సరం, ఇది ఒక 6 నెలలు, ఇది ఒక 6 నెలలు వస్తుందండి. ఇది ఆయిల్ అయితే, ఆయిల్ can అయితే నేను ఆయిల్ పోసుకుందామని తెచ్చుకున్నాను. ఇగో 79 రూపీస్ పడ్డదండి. ఇదైతే వచ్చేసి నాకు ఇగో ఇలా మంచిగా కొంచెమే వస్తుందనేసి డబ్బా తీసుకొచ్చానండి. ఇది మా పిల్లలకు స్నాక్స్ కావాలని ఇసుకిస్తున్నారండి. ఒకళ్ళకుంటే ఒకళ్ళ లేదనేసరికి తీసుకొచ్చాను. ఇది నాకు 39 రూపీసే పడ్డదండి. బాగుంది. నేను కాయలకి మూత కూడా వచ్చేసింది. బ్రష్ ఇది కూడా 59 రూపీస్ పడ్డది. ఇది
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
చేసింది, ఇంకేం ఓపెన్. సర్ఫ్ ప్యాకెట్ ఎప్పుడు ఇదే తెచ్చుకుంటానండి. రెండు మంచిగా పనిచేస్తుంది. రెండు మంచి స్మెల్ కూడా బాగుంటుంది, బట్టల మురికి కూడా మంచిగా పోతుంది. ఇది మా వారి కోసం. Okay friends, bye, thank you.